హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu Kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో నాటు మొక్కజొన్న దోశలు, స్వీట్ కార్న్ అయితే కాదండి. ఇప్పుడు ఈ సీజన్లో మనకి నాటు మొక్కజొన్నలు అనేవి పండుతాయి. సో వాటితో దోశలు మనం ఎగ్ దోశ, ఆనియన్ దోశ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అంతకంటే చాలా ఈజీ అండి ఇది కూడా. ఈ నాటు మొక్కజొన్న దోశలు ఎలా వేసుకోవాలో, పిల్లలకి ఇష్టమయ్యేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం చాలా ఈజీ వేలో. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టేసి అందులో వాటర్ పోసేయండి. ఈ విధంగా వాటర్ పోసి ఈ వాటర్లో మొక్కజొన్న గింజలు అనేవి ఉడికించుకుంటాం. అందుకని వాటర్ని కాస్త హీట్ చేయండి. ఇందులోనే కాస్త కల్లుప్పు వేసేసి మీడియం ఫ్లేమ్లో కాస్త వాటర్ హీట్ చేస్తే సరిపోతుంది. ఈలోపు మనం మొక్కజొన్నలు ఇత్తనాలు ఒలుచుకుందాం. ఇలా గింజలు అనేవి ఒలుచుకోవాలి. ఈ విధంగా ఒలిచేసుకుని ఈ ఒలుచుకున్న గింజలు ఈ తెరులుతున్న వాటర్లో వేసేయండి. కాగుతున్నాయి కదండి, ఈ వాటర్లో వేసేసుకుని ఈ విధంగా ఒకసారి కలిదిప్పేసుకోండి. పైకి కిందకి కలిదిప్పుకుంటే ఏమన్నా ఉడకని గింజలు ఉంటే ఉడుకుతాయి. మధ్య మధ్యలో కలిదిప్పుకుంటూ నీళ్ళ బాగా తెరలేదాకా ఉంచండి. ఇలా బాగా తెరిలితే సరిపోతుంది. బాగా తెరిలినాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఈలోపు మనం స్టవ్ మీద కాసేపు వాటిని అలా ఉంచండి వాటర్లో. ఈలోపు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని దోశ ప్యాన్, ఇప్పుడు మనం గింజల్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. వాటర్తో కాకుండా వాటర్ సపరేట్ చేసి తీసుకోవాలి. ఇలా ఈ విధంగా సపరేట్ చేసుకొని తీసుకోండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాను కదండి. ఈ విధంగా వాటర్ లేకుండా ఒక గిన్నెలోకి తీసుకోండి, లేదంటే ప్లేట్ పెట్టి వంచేయండి. ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. తర్వాత మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసాం కదా, ఆ ప్యాన్ కూడా హీట్ ఎక్కిపోయింది. ఈ విధంగా మొక్కజొన్న గింజలు కూడా ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇప్పుడు దోశ వేసేసుకుందాం. హీట్ ఎక్కినాక ఇలా ఈ విధంగా దోశ వేసేసుకోండి. దోశ వేసేసుకుని వాటిపైన మనం ఉడికించి పక్కన పెట్టుకున్న మొక్కజొన్న గింజలు ఇలా వేసేసుకోవాలి. మొక్కజొన్న గింజలు కూడా ఇలా వేసేసుకుని ఇలా అంతా స్ప్రెడ్ చేయండి. అట్టు మొత్తానికి, దోశ మొత్తానికి ఇలా స్ప్రెడ్ చేసేయండి. వీడియోలో చూస్తున్నారు కదండి. ఇలా ఆన్ మనం ఆనియన్ ఎలా అయితే వేసుకుని ఇట్లా స్ప్రెడ్ చేసుకుంటాం దోశ మొత్తానికి, సేమ్ అదే ప్రాసెస్ అండి. చాలా ఈజీ అండి. అండ్ ఆయిల్ కూడా వేసేసుకోండి రుచికి తగ్గట్టు. కొంచెం సాల్ట్ టేస్ట్ని పెంచుతుంది. ఇందాక మనం సాల్ట్ వేసాము, బట్ ఇది వేస్తే ఇంకా బాగా టేస్ట్ వస్తుంది. ఇట్లా సాల్ట్, కారం వీటిపైన చల్లుకుంటే ఆ టేస్టే వేరండి.
ఇలా సాల్ట్ కాస్త కారం చల్లేసుకోండి. ఇన్ కేస్ పిల్లలు తినలేకపోతే ఇవి స్కిప్ చేసేయండి, సాల్ట్ను కారం. మనకి మాత్రం సాల్ట్ కారం చల్లుకుని తింటుంటే సూపర్గా ఉండిద్దండి. కాస్త ఈ విధంగా ఒత్తేసుకోండి. అట్టు దోశ అనేది కాలిపోయింది. సో గెంటితో కాస్త మొక్కజొన్న గింజలు ఇలా ఒత్తుకోండి. లోపల గింజలు ఇలా ఒత్తేసుకోండి. ఈ విధంగా గెంటితో కానీ లేదంటే పప్పు గుత్తితో కానీ జస్ట్ ఇట్లా ఒత్తేసుకుంటే ఇంకా గింజలు బాగా దోసకు పడతాయి. సో ఈ విధంగా రెండు వైపులా కాల్చేసుకోండి. ఇలా రెండు వైపులు కాల్చుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని కాస్త చట్నీ వేసేసుకుని తింటే ఆ టేస్టే వేరండి. అండ్ పిల్లలకి స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ పూట ఈ దోశ అనేది వేసి పెట్టడానికి మనకి ఎంతో ఈజీ. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఈ దోశ కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఎంతో ఇష్టపెడతారు పిల్లలు అండ్ పెద్దవాళ్ళు కూడా ఎంతో ఇష్టపడతారు. ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. Thank you for watching. Video కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.